ధర్మో రక్షతి రక్షితః. అవినీతిని నిర్మూలిద్దాం, ధర్మో రక్షతి రక్షితః. అవినీతిని నిర్మూలిద్దాం, దేశాన్ని రక్షిద్దాం.
Good good. Sir, ఇలా చూడాలి సార్. అందరూ అందరు ఇక్కడ చూడండి సార్. సార్, సార్, ప్లీజ్ ఇక్కడ చూడండి. ఓకే.
నేను శ్రీనివాస్, చైతన్య గోదావరి గ్రామీణ రీజనల్ మేనేజర్ని. ఈరోజు మనం చైతన్య గోదావరి గ్రామీణబ్యాంకు తరఫున మన డైనమిక్ చైర్మన్ శ్రీ ప్రమోద్ కుమార్ గారి ప్రమోద్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజున vigilance awareness campaign, three months campaign ఈ రోజున స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ట్రిని టాట్ స్కూల్ యొక్క సౌజన్యంతో three hundred member students mega walkathon మనం ఒక కిలోమీటరు స్లోగన్స్ ఇచ్చుకుంటూ కూడా ఈ అవినీతిని నిర్మూలిద్దాం, సత్యమేవ జయతే ఫోకస్తో స్లోగన్స్ ఇచ్చుకుంటూ కూడా అక్కడి నుంచి మన రీజనల్ ఆఫీస్కి రావడం జరిగింది. దీని తర్వాత మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయిన మోదీ గారి నాయకత్వంలో ప్రోగ్రామ్ అయినటువంటి స్వచ్ఛతా ప్రోగ్రాంలు, స్వచ్ఛతా హే సేవా ప్రోగ్రాంలు కూడా ఈ రోజున మన చైతన్య గోదావరి గ్రామీణబ్యాంకు నర్సరావుపేట రీజియన్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం కూడా అక్టోబర్ రెండు వరకు కూడా అన్ని బ్రాంచెస్లోని మన ఆపరేషనల్ ఏరియా అయినటువంటి ఎనిమిది జిల్లాల్లో అన్ని విలేజెస్లోని కూడా చైర్మన్ గారి యొక్క సమర్థ నాయకత్వంలో చక్కగా జరుగుతుంది. అదేవిధంగా విజిలెన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఇవాళ స్టార్ట్ అవుతాయి. అది ఆగస్టు పదహారు నుంచి నవంబర్ పదిహేను వరకు త్రీ మంత్స్ ప్రోగ్రామ్. ఈ త్రీ మంత్స్ కూడా విలేజెస్లో గ్రామ సభల ద్వారా కానీ, అలాగే ఫైవ్ కే రన్ కానీ, అలాగే ఎస్హెచ్జి ఉమెన్కి మీటింగ్స్ వాళ్ళ రంగోలీ కాంపిటీషన్ ద్వారా కానీ, అలాగే స్కూల్స్ కాలేజెస్లో కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ప్లెడ్జ్ ప్లెడ్జ్ ద్వారా కానీ, అలాగే మేము మొత్తం ఎనిమిది జిల్లాల్లోనూ కూడా ఈ టోటల్ మీడియా ద్వారా, అంటే సోషల్ మీడియా ద్వారా కానీ, అలాగే ఎల్ఈడి స్క్రీన్స్ ద్వారా కానీ, గవర్నమెంట్ ఏదైతే ఈ ప్రోగ్రామ్ని ఆశ ఏ ఆశయంతో పెట్టిందో ఆ ఆశయాన్ని సాధించడం కోసం ఎనిమిది జిల్లాల్లో కూడా అన్ని ప్రతి ఇంటికి కూడా ఈ అవినీతిని నిర్మూలిద్దాం, అలాగే మన కర్తవ్యాన్ని మనం కరెక్ట్గా నిర్వర్తించి దేశ అభివృద్ధిలో మనం పాటుపడదామన్న స్లోగన్తో వీధి వీధికి కూడా ఈ స్లోగన్ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో విజిలెన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున చైర్మన్ గారి యొక్క నాయకత్వంలో మేము చేపట్టడం జరిగింది. ఈ ఇది చాలా సీరియస్. చైర్మన్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ ప్రోగ్రామ్ మనం సీరియస్గా చేయాలి, చిత్తశుద్ధితో చేయాలనే ఉద్దేశంతో మొత్తం ఎనిమిది జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా జరగాలని ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ కూడా ట్రిని టాట్ స్కూల్ కానీ, పబ్లిక్ కానీ, మా branch staff, regional office staff కానీ, బ్రాంచ్ స్టాఫ్ కానీ, అలాగే చైర్మన్ గారికి, అలాగే విజిలెన్స్ ఇన్ఛార్జి రాంబాబు గారికి, విజయ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you all.
Srinivas regional manager గారు చెప్పినట్టుగా దేశవ్యాప్తంగా పదహారు ఆగస్టు నుంచి విజిలెన్స్ అవేర్నెస్ సెలబ్రేషన్స్ మరియు అలాగే నిన్నటి నుంచి నిన్నటి నుంచి స్వచ్ఛతా హీ సేవ పదిహేను రోజుల కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. సో ఈ భాగంగానే ఈరోజు నరసరావుపేట పట్టణంలో tiny school tiny tots school వారి ఆధ్వర్యంలో ఇవాళ మొక్కలు నాటే కార్యక్రమము మరియు విజిలెన్స్ అవేర్నెస్ భాగంగా వాకథాన్ ప్రోగ్రాం మరియు చెట్లు నాటే కార్యక్రమం, అలాగే స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం నిన్న నుంచి స్టార్ట్ అయింది. దేశవ్యాప్తంగా మోడీ గారి చేతుల ద్వారా స్టార్ట్ స్టార్ట్ అయింది. అక్టోబర్ రెండు వరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఈ కార్యక్రమంలోనే బ్రాంచ్ మేనేజర్స్, తర్వాత మిగతా సిబ్బంది మరియు ఆర్ఓ సిబ్బంది మరియు స్కూల్ పిల్లల ఆధ్వర్యంలో స్వచ్ఛతా సేవా కార్యక్రమం కూడా ఇవాళ జరగడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అండ్ అందరూ కూడా నిష్ఠతో పనిచేయాలి, దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి. ఇదే మా ఒక ముఖ్య ఉద్దేశం. చైతన్య గోదావరి గోదావరి బ్యాంకు ఈ రెండు కార్యక్రమంలో చాలా చురుకుగా పాల్గొంటారు.